ఈ సమావేశానికి హాజరైన తెలుగుదేశం నాయకులకు, పత్రికా విలేకరులకు, ప్రెస్ వాళ్లకు నమస్కారాలు. నిన్నటి దినము శ్రీదేవమ్మ కాటసాని రాంభూపాల్ రెడ్డి ఎస్సీ కులానికి చెందిన రాష్ట్ర నాయకులు ఎస్పీ గారి దగ్గర దగ్గరికి వెళ్ళి కంప్లైంట్ చేయడం జరిగింది. ఎవరో ఎస్సీలని ఊర్లోకి రానియట్లేదు అని. అసలు వాళ్ళు ఊర్లోకి ఎందుకు రాకున్నారన్న విషయం వాళ్ళని అడిగితే సరిపోద్ది కదా. ఎస్పీ గారు ఎందుకు? వాళ్ళు తప్పు చేసి వాళ్ళ భయంతో వాళ్ళు ఊరు విడిచిపెట్టిపోయినారు. ఎందుకు లేనిపోని బురద తెలుగుదేశం పార్టీ మీద, తెలుగుదేశం నాయకుడు సుబ్బరాయుడు మీద ఇది ఇట్లాంటి మాటలు మాట్లాడడం ఎంతవరకు సబబు? రాంభూపాల్ రెడ్డి గారు ఆరు ఏడు సార్లు ఎమ్మెల్యేగా చేస్తున్నారు మీరు. సుబ్బరాయుడు ఏమైంది తెలదా? ఈ కంగాటి శ్రీదేవమ్మ కుటుంబం గురించి తెలియదా మీకు? ఒకానొకప్పుడు నీకే లేనిపోని సమస్యలు సృష్టించిన కుటుంబం అది. మీరు కూడా ఆమెకు సపోర్ట్ చేసి మాట్లాడుతున్నారంటే అది మీ విజ్ఞతకే వదిలేస్తున్నాం. కాబట్టి లేనిపోనివి మాట్లాడకుండా నిజమేదో నిజం తెలుసుకోండి. అసలు నష్టం ఎవరు ఎవరికి జరిగింది? సుబ్బరాయని కుటుంబానికి జరిగిందా నష్టం? ఆటోలో జరిగిందా? ఎవరు ప్రాణాలు కోల్పోయినారు? విషయం ఏదన్నా కావచ్చు. చంపుకునే సంస్కృతి ఉందే? చంపుకునే సంస్కృతి వాళ్ళది. కంగాటి శ్రీదేవి వాళ్ళ చంపుకునే సంస్కృతి వాళ్ళకి వాళ్ళకి చెల్లవి. దోచుకోవడం, చంపుకోవడం, చంపేయడం, గ్రామాల్లో కక్షలు పెట్టడం అది వాళ్ళకి చెల్లుతుంది. ఈ అవకాశం ఇచ్చిన అందరికీ నమస్కారం తెలుపుతున్నాను.
నియోజకవర్గంలో వెల్దుర్తి మండలంలో ఉన్నప్పుడు ఈ కాటసాని రాంభూపాల్ రెడ్డి నుంచి వెల్దుర్తి మండలంలో మల్లెపల్లి గ్రామంలో కానీ, పుల్లభూమి గ్రామంలో కానీ, చెరుకులపాడు గ్రామంలో కానీ ఫ్యాక్షన్ స్టార్ట్ చేయించిందే వాళ్ళు. తర్వాత అదే లక్షణాలు మా మాజీ ఎమ్మెల్యేకి తగిలినాయి. అవే లక్షణాలతో మళ్ళీ ఇప్పుడు మొదలు మళ్ళీ రీసెంట్గా మళ్ళీ మొదలు పెడుతున్నారు. రీసెంట్గా మొన్న వెల్దుర్తి మండలంలో స్కూళ్ళవి చైర్మన్ పోస్టులకి సెవెంటీ పర్సెంట్ దాకా వెల్దుర్తి మండలంలో టీడీపీ వాళ్ళే ఉన్నారు, దళితులే, ఆ మొత్తం దళితులే ఉన్నారు. లా మా ఎమ్మెల్యే గారు అంటూ ఒక మాట అన్నారు నిన్న, ఏ సంబంధం లేని వాళ్ళని కేసులు ఎరికిచ్చినారు అని చెప్పి అంటారు. మరి ఏ సంబంధం ఉండని చెప్పి మా మా ఎం ఎమ్మెల్యే శామన్న గారిని లాస్ట్ టైంలో కేసులు ఎరికిచ్చినారు. చివరికి పచ్చబండ రామలకొండ పచ్చబండ ఎక్కినా కానీ వదిలిపెట్టలేదు. నోటికి వచ్చేదంతా అబద్ధం, అబద్ధం చెప్పి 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 అదే నోటికి ఎన్నిసార్లు చెప్పినా అబద్ధమే. ప్రజలు గమనించినారమ్మా, మీరు నాలుగున్నర సంవత్సరాలు ఫ్రీగా ఉండండి, ఎలక్షన్లు వచ్చే ముందు బయటికి రండి, అంతేగాని పూర్తిగా బురద చల్లుదాము చేద్దామంటే కుదరదు. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నమస్కారాలు తెలుపుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. మరి ఈరోజు తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ప్రెస్ మీట్ కార్యక్రమానికి చేసినట్టు పెద్దలు అన్నగారికి, మరి మీ అందరికీ తెలుసు, నిన్న రోజున కాగంటి శ్రీదేవమ్మ మాజీ ఎమ్మెల్యే గారు, కాటసాని రాంభూపాల్ రెడ్డి గారు నంద్యాల పార్లమెంట్ అధ్యక్షులు, మరి కోడుమూరు నియోజకవర్గం ఇన్ఛార్జి ఆదిమూలపు సురేష్ గారు, సుధాకర్ బాబు గారు వీళ్ళంతా వెళ్ళి బొమ్మిరెడ్డిపల్లె గ్రామంలో ఎస్సీలను ఊరిని బహిష్కరించాలని చెప్పి ఎస్పీ గారిని కలవడం జరిగింది. వీళ్ళకి నిజంగా అంటే వీళ్ళ అసలు మెయిన్గా ఫ్యాక్షనిస్టులు ఎవరంటే చెరుకులపాడు నారాయణ రెడ్డి వాళ్ళ కుటుంబమే, కాటసాని రాంభూపాల్ రెడ్డి ఫ్యాక్షన్ కుటుంబమే. వీళ్ళ ఫ్యాక్షన్ కావాలని తెచ్చి బొమ్మిరెడ్డిపల్లె ప్రశాంతమైనటువంటి గ్రామం అంటే మేము చిన్నతనం నుంచి కూడా చూస్తున్నాం, బొమ్మిరెడ్డిపల్లెలో మిగతా ఊళ్ళో ఫ్యాక్షన్ ఊళ్ళో గొడవలు జరుగుతున్నాయి కానీ బొమ్మిరెడ్డిపల్లెలో ఎప్పటి ఇంతవరకు కూడా చిన్న గొడవలు జరిగిన దాఖలాలు లేవు. మరి రాజకీయ స్వార్థంతో మెజార్టీ వచ్చింది వెల్దుర్తి మండలం మా పట్టు కోల్పోయినామని చెప్పి ఆమె ఇటువంటి క్రియేట్ చేసి మళ్ళీ ఒక వర్గాలను సృష్టించి చేసుకొని ఊర్లలో అరాచకాలు అంటే గొడవలు ఇవన్నీ సృష్టించాలని చెప్పి చూస్తుంది. మరి గతంలో కూడా కాంగ్రెస్ గవర్నమెంట్లో ఇదే వీళ్ళిద్దరు స్వార్థం కోసం ఇక్కడ మండల ఇన్ఛార్జిగా నారాయణ రెడ్డి గారు ఉన్నారు. మరి ఆ రోజు కాటసాని రాంభూపాల్ రెడ్డి గారు ఎమ్మెల్యేగా ఉన్నారు. ఆయన ఫ్యాక్షనిస్టే, ఈయన ఫ్యాక్షనిస్టే. వీళ్ళిద్దరి కోసం చాలా మంది బీసీలు ఊరు బయటనే నరికి చంపినారు చెరుకులపాడులో. వాళ్ళని కూర్చోనికి ఎస్పీ రెడ్డి గారు, మరి ఆ రోజు ఉన్నటువంటి ఎమ్మెల్యే భూపాల్ రెడ్డి గారు వాళ్ళు వచ్చి వాళ్ళ స్వార్థం కోసం ఇద్దరు బీసీలను చెప్పి పోగొట్టుకుంటుంది. మరి అంతేకాకుండా మళ్ళీ కురువ సోమన్న ఆయన బీసీనే, ఇంతవరకే ఆ అడ్రస్ దాఖలాలు లేదు. మరి వీళ్ళు ఫ్యాక్షనిస్ట్ అయ్యి అందరినీ ఫ్యాక్షనిస్టులు అంటే ఇక్కడ ఎవరు పడేవాళ్ళు కాదు. మా ఎమ్మెల్యే గారు కూడా ఎక్కడ కూడా గ్రామాల్లో కానీ ఇంకోటి కానీ అట్లా గొడవలు పెట్టే వ్యక్తి కాదు. ఎందుకంటే మా ఎమ్మెల్యే గారు చాలా చదువుకున్న వ్యక్తి, అన్ని తెలుసు. వీళ్ళంతే టెన్త్ క్లాస్ చదువుకున్న వాళ్ళు, వీళ్ళకి పెద్ద ఫస్ట్ నుంచి కూడా పూర్వం నుంచి ఫ్యాక్షన్ కుటుంబాలు ఇవి భూపాల్ రెడ్డి కానీ చెరుకుపాడు కుటుంబం కానీ. మరి దీన్ని గ్రహించి మీరు మా మండలంలో అంటే ప్రశాంతంగా ఉంది ఖచ్చితంగా. అంటే మా ఎమ్మెల్యే గారు చాలా మంచిగా అంటే అన్ని ఊళ్ళల్లో కూడా ఎటువంటి గొడవలు లేకుండా కూడా మంచిగా చూసుకుంటున్నాడు. మీరు లేనిపోని సమస్యలు తెచ్చిపెడితే ఇక్కడ ఎవరు ఊరుకుండే వాళ్ళు లేరు. కాబట్టి మీరే తెలుసుకొని ఎస్సీలను ఎక్కడ మన మండలంలో కూడా ఎక్కడ ఆడలని ఇట్లా చీర పట్టుకోవడం అనేది ఇంకోటి అనేది ఇట్లా చేయడం అనేది కూడా ఎక్కడ జరగలేదు ఇంతవరకు. మీరు ఇవన్నీ ఇట్లా సమస్యలు తెచ్చిపెట్టి మళ్ళీ మీరు ఆ గ్రామాల్లో చిచ్చులు పెట్టి కొట్లాట పెట్టాలని చూస్తున్నారు. ఇది తగదమ్మా. మీకు మీకు ప్రజలు అవకాశం ఇచ్చిండ్రి. మీరు కంప్లీట్గా అంటే మీ తరంలోనే అన్ని అరాచకాలు జరిగినాయి. మామిడి తోటలు మీరే నరికేసినారు, ఎస్సీల భూములు మీరే దోచుకున్నారు. ఇక్కడ ఎవరు తెలుగుదేశం పార్టీ, మాది క్రమశిక్షణ గల పార్టీ, మా చంద్రబాబు నాయుడు గారు, మా ముఖ్యమంత్రి గారు ఇటువంటివి ప్రోత్సహించాడు. మీరు లేనిపోని సమస్యలు పెట్టి మండలాల్లో ఇది ఈ విధంగా చేయొద్దని చెప్పి కూడా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలు కూడా ధన్యవాదాలు తెలుసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఓకే.
వెల్దుర్తి టీడీపీ ఆఫీసులో ప్రెస్ మీట్కి హాజరైన టీడీపీ నాయకులకు మరి కార్యకర్తలకు మన ప్రెస్ వాళ్ళకందరికీ ధన్యవాదములు. మరి నిన్న కాటసాని రాంభూపాల్ రెడ్డి మరి మాజీ ఎమ్మెల్యే శ్రీదేవమ్మ గారు నిన్న ఎస్పీ కాటికి పోయి దళితులకు అన్యాయం జరుగుతుంది, దళితులను బహిష్కరించినారు, దళితులను ఊర్లోకి రానివ్వట్లేదు బొమ్మిరెడ్డిపల్లె సమస్య గురించి అని మాట్లాడడము చాలా పొరపాటు. అక్కడేదో విషయం జరిగింది, పొరపాటున మర్డర్ జరిగింది. అక్కడ మర్డర్ జరిగినప్పుడు మర్డర్ చేసిన వాళ్ళు ఎవరైనా కానీ వాళ్ళందరూ వాళ్ళే భయపడి ఎక్కడో దాక్కుంటుంటారు. ఇది అందరూ తెలిసిన వాస్తవమే, వాళ్ళకి కొత్తగా చెప్పాల్సిన అవసరం లేదు, అధికారులు కూడా తెలుసుకోవాలి. మళ్ళీ దళితులను ఎక్కడ బహిష్కరించినారు, దళితులకి ఎవరు గవర్నమెంట్లో అన్యాయం జరుగుతుంది, దళితులకు బీసీలకి అన్యాయం జరిగేదంతా వైఎస్ఆర్ గవర్నమెంట్లోనే. ఎక్కడి నుంచో చూసిపోతే చాలా ఉంది, చాలా మస్తుగా ఉంది. ఇక్కడే గత వైఎస్ఆర్ మీ గవర్నమెంట్లోనే చెర్ల కొత్తూరులో ఎస్సీల భూములు, అవి సీలింగ్ భూములు, అసలు ఆ సీలింగ్ భూములు ఆక్యుపై చేసుకొని మరి మీ సొంతము మీరు పట్టాలు చేయించుకున్నారనే రూమర్ కూడా ఉంది. అది ఖచ్చితంగా అధికారులు తెలుస్తారు. అన్యాయం చేస్తున్నది వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు దళితులకు బీసీలకి. తెలుగుదేశం పార్టీ తెలుగుదేశం పార్టీ పుట్టినప్పటి నుంచి ఈ దళితులు కానీ బీసీలు కానీ ఎక్కడికక్కడ లీడర్లుగా ఎదిగినారు. అంతకుముందు పార్టీల్లో ఎప్పుడు లీడర్లు అనే వాళ్ళు బీసీలు ఎస్సీలు ఈ దళితులు ఎవరు లేరు. తెలుగుదేశం గవర్నమెంట్ వచ్చినప్పుడు మాత్రమే ఈ కులాలన్నీ ఈ బడుగు బలహీన వర్గాలన్నీ అందరికీ గుర్తింపు వచ్చినది. అది ఎన్టీ రామారావు పెట్టిన పుణ్యం అది. మరి ఈ రోజుల్లో చంద్రబాబు గారు చేస్తున్నటువంటి సేవ, మరి వైఎస్ఆర్ గవర్నమెంట్ వాళ్ళు వైఎస్ఆర్ లీడర్లు ఏదైనా మాట్లాడేటప్పుడు కొంచెం తెలుసుకోండి, తెలుసుకొని మాట్లాడండి. కోడికత్తి సీను కానుంచి, డాక్టర్ సుధాకర్ కానుంచి, కిరణ్ కుమార్ కానుంచి, ఎమ్మెల్సీ అనంతబాబు మర్డర్ చేసి డోర్ డెలివరీ చేసిన కాడ నుంచి తీసుకుంటే మీరు కొంచెం తెలుసుకొని మాట్లాడాలా.
అనంతబాబు.
మీ గవర్నమెంట్లో ఎప్పుడైనా కానీ అరాచకాలు కానీ మానభంగాలు కానీ రేపులు కానీ ఏదైనా జరిగేటప్పుడు ఎక్కడైనా కానీ ముఖ్యమంత్రి ఒక డీసీపీని పెట్టుకొని కొన్ని డిపార్ట్మెంట్లు పెట్టుకొని ఖచ్చితంగా ఇక్కడైతే అరాచకాలు జరుగుతున్నవి, మరి ఇది ఖచ్చితంగా ఈ అరాచకాల మీద ఇప్పుడు మహిళల మీద అయితేనేమి మామూలు తెలియని అమాయకుల మీద అయితేనేమి అరాచకాలు జరుగుతున్నవి, మీరు గట్టిగా ఉక్కుమాదం మోపండి, చర్యలు తీసుకోండి అని ముఖ్యమంత్రి ఏనాడైనా అన్నాడా? అన్నాడు. ఎందుకంటే ఆయనకు సంతోషం అట్లా చేస్తుంటే దళితుల మీద బీసీల మీద అందరి మీద అట్లాంటివి చేసుకుంటూ పోతుంటే ఆయనకు ఆనందం అనమాట. ఆయనకి ముఖ్యమంత్రి కావాలన్న కోరిక. మేము ప్రచారంలో కూడా చెప్పినాం ముఖ్యమంత్రి కావాలని చెప్పేసి మేము ప్రచారంలో ఎప్పుడో చెప్పినాము, అనుకున్నట్టు అయిపోయింది. జాగ్రత్తగా మాట్లాడండి. మాట్లాడేటప్పుడు దళితులు బడుగు బలహీన వర్గాలు ఏ గవర్నమెంట్ ఎదిగినారో బాగా గుర్తు చేసుకోండి. ఎనభై మూడు నుంచి మొదలైంది.
ఎస్సీలు కానీ బీసీలు కానీ ప్రతి బలహీన వర్గాలకు చెందిన వాళ్ళు ఇట్లా లేనివి తప్పు మాట్లాడితే ప్రజలు కూడా నమ్మే స్థితిలో లేరు. మా గవర్నమెంట్ కూడా ముఖ్యమంత్రి గారు చెప్పిన పథకాలని తూచ తప్పకుండా చేస్తున్నారు. మీరేమో అదిలే ఇదిలే ఆరు నెలలకే అంటున్నారు. మీకు మీ పార్టీ ఉండేదానికి అసలు పెన్షన్ మూడు వేలు చేస్తామని చెప్పేసి ఐదేళ్ళకి రెండు వందల యాభై రెండు వందల యాభై పెంచుకుంటూ చేస్తారు. మా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడైతే వాగ్దానం చేశాడో వాగ్దానం చేశాం కాబట్టి పెన్షన్ ఇచ్చినప్పుడు మూడు వేలు నాలుగు మూడు వేలు నాలుగు వేలు చేస్తూ మళ్ళీ వాగ్దానం చేసినప్పటి నుంచి మూడు నెలలది కలిపి ఏడు వేలు ఏడు వేలు ఇచ్చినాడు. ఒక దూరం గుర్తు తెచ్చుకోండి. మళ్ళీ ఉగాదికి ఉచిత బస్సు ప్రయాణం అది కూడా అమలవుతుంది.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం చెప్, ఒక్క నిమిషం అన్న మాట్లాడు.
ప్రతిదీ ఒక దాని వెనక ఒక దాని వెనక ఒకటి. మీరు వచ్చినట్టు వచ్చినట్టు బడ్జెట్ వస్తే మీరు తిండి పంచుకొని ఉంటారు. చంద్రబాబు అట్ట కాదు.
సంక్షేమ పథకాలు పోవద్దు, సబ్జెక్టు ఈ బొమ్మిరెడ్డిపల్లిది అనవసరంగా వచ్చాది.
ఉండు.